ఫస్ట్ ఈ ఐదుగురితో పాటు వినోద్ ఫిలిం అకాడమీ నుంచి ఒక పదిహేను మందికి కూడా ఛాన్సులు ఉంటాయి. ఎందుకంటే వినోద్ అన్న నాకు తోడబుట్టపోయినా కూడా నా అన్నయ్య. ఓకే, సో వినోద్ ఫిలిం అకాడమీలో ఒక పదిహేను మంది స్టూడెంట్స్కి, అంటే నీకు ఆర్టిస్టుల కొరత ఏమి ఉండదు ఇక్కడ. వినోద్ అన్న ఇన్స్టిట్యూట్లో యాక్టర్లు ఫుల్ ఉన్నారు. ఓకే, అక్కడ నటీనటులకి కాస్టింగ్ నీకు ఒకరోజు ఒక రెండు రోజులు పెట్టుకో, నీకు అక్కడ ఆడిషన్ పెట్టుకో, ఆ యాక్టర్లు తీసుకో, మంచి మంచి వాళ్ళని హీరోలుగా హీరోయిన్లు పెట్టుకో, వీళ్ళకి మంచి క్యారెక్టర్లు ఇవ్వు. ఎందుకంటే సెవెంటీ ఎంఎం మీద వెళ్ళేసరికి ఇంకా చాలా బాగా తీయాలి కాబట్టి మీరందరూ తినకి ఇంకా వర్క్ చేసి మీకు సెవెంటీ ఎంఎంలో మీకు పేరు రావాలంటే మీ టీమే ఉండండి, నేను ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వను. ఓకేనా? సినిమా ఫ్లాప్ అయినా మీదే, సక్సెస్ అయినా మీదే. జస్ట్ ఇప్పుడు ఈ చిన్న షార్ట్ ఫిల్మ్కి వన్ డేలో మీకు తిని ఆల్రెడీ పాపం తక్కువ బడ్జెట్, అంటే వీడు అంతకుముందు నా దగ్గరే ఉంటాడు, నాతో పాటే మూడింటి వరకు అక్కడే ఉంటాడు. మళ్ళీ వచ్చి నాతో పాటు నాకు నాకు పెద్ద డ్రైవింగ్ రాదు, సో నా కార్ డ్రైవింగ్ కాకుండా నా, నా కార్లోనే రా అని చెప్పి ఒక గంట దూరం పోయాక నాకు నిద్ర వస్తుందంట. మరి ఫ-, ఫంక్షన్ పోవాలరా నువ్వు నిద్రపోతావు అనగానే ఎమ్మటే కట్ చేస్తే మా పేరెంట్స్ వెళ్ళే బస్సు ఏదైతే ఉందో దానికి బ్రేక్ డౌన్ అయిందంట. అమ్మయ్య వాళ్ళ బ్రేక్ డౌన్ అయింది, మా డాడీ అయినా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు, వీడు ప్ర-, ప్రశాంతంగా వెళ్ళి పడుకుంటారు అనుకున్నా. సో అంటే చెప్తున్నా, అంటే అంత డెడికేటెడ్గా వర్క్ చేశారు మీరు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీ రిస్క్, మీ హార్డ్ వర్క్, ఎఫ్ఎక్స్ త్రీతో కెమెరాతోటి తీయడము, ఇంత క్వాలిటీ అవుట్పుట్ తీసుకురావడం అనేది గ్రేట్. తను బేసిక్గా షార్ట్ ఫిల్మ్ అనగానే హీరో హీరోయిన్ అనగానే మనకి తెలుసు కదా, ఇన్స్టాలో ఇన్ఫ్లుయెన్సర్స్ అమ్మాయిలు ఇక్కడ ఇక్కడ అంటే షోకేస్ చేసే వాళ్ళని హీరోయిన్లు అంటాం. కానీ ఇక్కడ ఒక చెల్లి హీరోయిన్, అన్న హీరో, సూపర్ కదా, ఇంకేం కావాలి అంటే క్యారెక్టర్లు మనం ఇంత బాగా చూపించావు. సో అందులో నీ రైటింగ్ స్కిల్స్ అయినా, అంటే ఇంకో స్వార్థం కూడా చెప్తా, నేను రీసెంట్గా ఒక ఛానల్ కూడా స్టార్ట్ చేసిన, Tollywood Times అని. ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ షూటింగ్ చేస్తున్నా, అది చేస్తున్నా, అది చేస్తున్నా అంటే నేను అన్న, ఆ, నా ఛానల్లో పెట్టుకుంటా, నేను ఏం కావాలో ఆ సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే నేను కూడా ఫ్రీగా చేయొద్దు కదా, నా ఛానల్లో పెట్టుకుంటే చాలామందికి రీచింగ్ వెళ్తుంది కానీ ఒక స్వార్థంతో నేను ఒప్పుకున్నా. తర్వాతకి కొన్ని మేకింగ్ ఫొటోస్ వీడియో చూపించాక అర్రే దీనికి కొంచెం మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఉంటే బాగుంటుంది అనగానే ఏమంటే ప్రదీప్ అన్న బ్లెస్ అయ్యాక ఫోన్ చేశా, ఏం మాట్లాడొద్దు మీరు, ప్రశాంత్ ఒక షార్ట్ ఫిల్మ్లో తీసిండు హీరోగా, శ్రావ్యాంజలి ఒక అమ్మాయి, పాపం వాళ్ళందరూ టీం మెంబర్స్ కష్టపడ్డారు, ఇక నా స్వార్థం వద్దు, ఫస్ట్ వాళ్ళు ఇంపార్టెంట్ నాకని ఓ రెండు మూడు వెబ్సైట్లకు మాట్లాడి వెబ్సైట్లలో వీళ్ళ గురించి ఆర్టికల్స్ వేయించి, ఆ, ఈరోజు మళ్ళీ, ఆ, మామిడి హరికృష్ణ అన్నకి ఫోన్ చేసి అన్న శుక్రవారం రోజు మీరు ఇవ్వపోయినా కూడా నాకు తప్పదు అని వచ్చి మొన్న నేను వీ-, ప్రశాంత్, ప్రశాంత్ నెక్స్ట్ ప్రణయ్ అన్న ముగ్గురం కలిసి వచ్చి లెటర్ పెట్టి లెటర్తో పర్మిషన్ తీసుకొని, అంటే మేము బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ చేసినాం అనమాట. సో మేము చేసింది ఒకటే, ఎందుకంటే మీరు కష్టపడ్డారు కాబట్టి మేము చేసాం. మీరు కష్టపడుకోకుండా ఏదో లవ్ స్టోరీలు తీసి ఏదో ఎంటర్టైన్మెంట్ తీసి మేము కూడా ఇంత సపోర్ట్ చేసేవాళ్ళం కాదు. అది కమర్షియల్ సినిమాలకు వర్కౌట్ అవుతాయి. ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్కి ఏంటంటే మెసేజ్ ఓరియంటెడ్. నేను యాభై షార్ట్ ఫిల్మ్ తీసి సీఎం కేసీఆర్ దగ్గర ఒక అవార్డు, మాజీ సీఎం ఇప్పుడు, సో ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారితో ఒక నేషనల్ అవార్డు, అవి తీసిన తర్వాత ఒక ఎనిమిది సినిమాలు తీయడం జరిగింది. సో ప్రతి దగ్గర ఫెయిల్యూర్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది కదా. సో నేను ఇంకా ఫెయిల్యూర్లోనే ఉన్నా, కానీ మీలాంటి టీంకి నేను ఫెయిల్యూర్ ఉన్నోని మీకు సక్సెస్ అవ్వచ్చు. అంటే నా ఎక్స్పీరియన్స్ మీ అందరికీ అనుభవం అయిద్ది అనే ఉద్దేశంతో మీకు ఈ అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో మీ టీం మెంబర్స్ మీరు ఒక యూనిటీగా ఉండి కష్టపడి చేసుకుంటా అంటే ఖచ్చితంగా వినోద్ అనే సపోర్ట్ తోటి తర్వాతకి ఒక రోజు లేదా రెండు రోజులు మా కిషోర్ దాస్ బాబాయ్ కూడా మీతో యాక్ట్ చేయించుకోవచ్చు. నేను బాబాయ్ మీ పర్మిషన్ ఇస్తారుగా, తర్వాతకి పేమెంట్స్ మనం మాట్లాడుకుందాం. రైట్. ఇంకే ఆర్టిస్టులు కూడా మీకు కన్ఫర్మ్ అయిపోయారు. ఇంకోటి వినోద్ అనే హీరో, ఎందుకంటే ఆల్రెడీ నేను డేట్స్ ఇప్పించుకోలేకపోయినా. ఆ? ఎందుకంటే వినోద్ అనే రీసెంట్గా ల్యాంప్ అని ఒక మంచి మూవీలో చేశారు, అది కమర్షియల్ మూవీ. సో ఆ మూవీలో హీరో చేశారు, అంతకుముందు కొన్ని మూవీస్లో చేయడం జరిగింది. సో వినోద్ అనే హీరోగా కన్ఫర్మ్ అయిపోయారు, డైరెక్టర్ కన్ఫర్మ్ అయ్యారు, డిఓపి కన్ఫర్మ్ అయ్యారు, ప్రొడ్యూసర్ కన్ఫర్మ్ అయ్యారు, మ్యూజిక్ డైరెక్టర్ కన్ఫర్మ్ అయ్యారు. సో ఒక రవీంద్ర భారతిలో ఒక చిన్న షార్ట్ ఫిల్మ్కే టోటల్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సంబంధించిన సినిమా మీకు దొరికింది. కాబట్టి మంచి స్క్రిప్ట్ రెడీ చేసుకొని నాతో టచ్లో ఉండండి. సో త్వరలో ఒక షార్ట్ ఫిల్మ్ అయిపోయాక మళ్ళీ షార్ట్ ఫిల్మ్ తీయొద్దని రూల్ లేదు, తీస్తూనే ఉండు, ఏం పర్లేదు. సో ఎంటైర్ టీం అందరికి ఆల్ the best. అదేవిధంగా ఫిలిం మేకింగ్లో పిహెచ్డి చేసిన సతీష్ అన్న కూడా thank you so much వచ్చినందుకు. ఒకసారి వచ్చి విష్ చేసి వెళ్ళొచ్చుగా కోరుకుంటున్నా. అదేవిధంగా నాతో పాటు ఆగస్టు పదిహేనో తారీఖు మేము పదిహేను సినిమాలు చేస్తున్నాం అన్న కదా, దాంట్లో తను ఒక డైరెక్టర్. అదేవిధంగా మా ప్రణయ్ రాజ్ అన్న తను ఇంకొక డైరెక్టర్. ఒకసారి స్టేజ్ మీదకి వచ్చి మన ప్రశాంత్ కోసం, ఇది ఎక్కడ పెట్టాం మనం ప్రశాంత్ కోసమే అంటే ఇక్కడ మాది పదిహేనో తారీఖు అఫీషియల్గా అనౌన్స్ అవుతుంది అనమాట.
వినిపిస్తుంది.
సో మేమేంటంటే ఇక్కడ ప్రశాంత్ కోసం అండ్ శ్రావ్యాంజలి, బ్లెస్సీ అక్క, ప్రదీప్ అన్న వీళ్ళ కోసం రావడం జరిగింది. కాబట్టి thank you, thank you so much. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఇలానే వీళ్ళ మీద ఉండాలి. సతీష్ అన్న మాట్లాడతారు.
ఈ టీం అందరికీ నేను కూడా ఒక చిన్న హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా. మన మూవీని దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకి పంపిద్దాం, ఓకేనా? దాదాసాహెబ్ ఫాల్కే తెలుసా మీకు?
దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకి నామినేషన్లో పంపించవచ్చు, అంటే అది వస్తుందా రాదా పక్కన పెడితే Yes.
National, it's a national award. Okay, అది నేను పంపిస్తాను, నేను చూసుకుంటాను, ఓకేనా? స్క్రీన్ ప్లేలో ఒక రెండు మూడు చెప్పాలి, తెలిసి రాశావో తెలియక రాశావో కూడా చెప్తా. అంటే ఎంత బాగుందంటే అది నాన్ లీనియర్ ఎంచుకోవడమే చాలా టఫ్ టాస్క్. అందులో త్రీ యాక్ట్ ప్లే బాబాయ్, three act play correct work out అయింది కదా, అది అది నువ్వు చేసావు.
అంటే అవన్నీ cinematic, cinematic language అవి.
That is great, that is great. అదేంటంటే ఎంతో ఒక పది ఇరవై బుక్కులు చదివితే కానీ అది రాయలేవు, అయినా నువ్వు రాసినావు. నెక్స్ట్ సినిమా సాయితో చేస్తున్నావు కాబట్టి అద్భుతంగా రాయి, ఓకేనా?
నెక్స్ట్ ప్రణయ్ రాజ్ అన్న. అసలు ఈరోజు ప్రశాంత్కి ఇక్కడ ఈ సిల్వర్ స్క్రీన్ మీద షో చూడడానికి కారణం ప్రణయ్ రాజ్ అన్న. నెక్స్ట్ త్వరలో the final call అనే సినిమాతోటి డైరెక్టర్గా లాంచ్ అవబోతున్నారు. సో అన్నయ్య బ్లెస్సింగ్.
యా, ఇంతకుముందు ఆ, అంటే ఈ సినిమా బాగుంది, అందరికి శుభాకాంక్షలు, అందరు సినిమా గురించి మాట్లాడారు. ఇంతకుముందు సాయి ఒక మాట అన్నాడు, అంటే ఇక్కడ షార్ట్ ఫిల్మ్తోనే ఇక్కడ నీకు ఒక సినిమా క్రూ ఏర్పడింది అన్నారు కదా, అంటే డైరెక్టరు, నిర్మాత ఇదంతా. సో రెండు వేల పదహారుకు ముందు ఇది ఏది లేదు. సో రెండు వేల పదహారులో సినీవారం అనే ఒక ఈ వేదిక స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ అందరూ ఫస్ట్ స్టార్టింగ్లో మనం షార్ట్ ఫిల్మ్ తీసి యూట్యూబ్లో పెట్టుకుంటాం, కామెంట్స్ కింద వస్తే చదువుతాము అంతే. కానీ హరికృష్ణ గారు ఇప్పుడు వెళ్ళారు కదా, తను ఒకటి అనుకున్నాడు ఏంటంటే డైరెక్ట్గా ఆడియన్స్తో మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి క్వశ్చన్స్ తీసుకుంటే ఎలా ఉంటుందని ఆలోచించి శనివారం వేదికను పెట్టారు రెండు వేల పదహారులో. ఇప్పుడు మీరు చూస్తున్న డైరెక్ట్ ఇక్కడ షార్ట్ ఫిల్మ్ తీసి స్క్రీన్ చేసి పెద్ద సినిమాలు తీసిన వాళ్ళందరూ, తరుణ్ భాస్కర్ గారు తీసిన ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ ఇక్కడ స్క్రీన్ అయింది. ఆ తర్వాత తను సినిమా తీసి నేషనల్ అవార్డులో పెళ్లి చూపుల సినిమాకి రెండు అవార్డులు అందుకున్నాడు. అట్లా వాళ్ళందరూ ఇక్కడ షార్ట్ ఫిల్మ్ తీసి చేసిన వాళ్ళు. నేను రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రతి శనివారం ఆదివారం ఇక్కడ సినిమాలో స్క్రీనింగ్ చేసేవాడిని. సో ఇక్కడ హరికృష్ణ అన్న పెట్టుకుంది ఏంటంటే ఈ వేదిక నుంచి ఒక ఇరవై ఐదు మందిని కొత్త దర్శకులు అందిద్దాం అనుకున్నాడు. అందులో ఒక దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది వచ్చేసారు ఇండస్ట్రీకి. అది ఈ వేదిక ఉద్దేశం. ఈరోజు కూడా ఇలా రావడం, వీళ్ళు వీళ్ళు అంటే పెట్టింది కూడా ఎందుకంటే ఒక యాక్టర్ ఉంటాడు, తనకి ఏ ఎక్కడ నటించాలో తెలియదు, ఒక డైరెక్టర్ ఉంటాడు, తనకి ఆర్టిస్ట్ కావాలి, ఒక ప్రొడ్యూసర్, వీళ్ళందరినీ కలపడానికి ఈ వేదిక తయారు చేయబడింది. ఈరోజు ఈ వేదిక మీద మీరు ఉన్నారు, వేదిక ముందు వేదిక మీద ఉన్నారు. మీ అందరికీ శుభాకాంక్షలు. Thank you.
Next questioning అవర్కి ఇద్దాం. ఆ, అదేవిధంగా క్వశ్చనింగ్ అవర్కి వెళ్ళే ముందు ఒక్క సెకండ్, ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి మ్యూజిక్ డైరెక్టర్గా సంధ్యా వర్షిణక్క ఎంత సపోర్ట్ చేసిందో ప్రదీప్ అన్న కూడా అలానే సపోర్ట్ చేశారు. ప్రదీప్ అన్నకి చిరు సత్కారం విత్ కిషోర్ దాస్ బాబు. రా రా, మీకు శాలరీలు ఇవ్వకపోయినా పేమెంట్లు ఇవ్వకపోయినా చిరు షా శాలువతో సత్కారం చేస్తుంటారు. చప్పట్లు కొడతాం. ఎందుకంటే ఎడిటింగ్ చేయడము, షూటింగ్ చేయడం ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి మనకి ఏంటంటే మన హార్ట్కి కనెక్ట్ అవుతాం అనమాట. సో సంగీతం అనేది చాలా ఇంపార్టెంట్. మీ ఇద్దరు మాట ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళు చేసే షార్ట్ ఫిల్మ్ కూడా నేను డబ్బులు ఇవ్వాలి వచ్చి ఫ్యూచర్ ఫిల్మ్కి లే లేదులే కానీ ఇస్తాం.
ఫిలిం అనాలి ఇక్కడ.
సో టీమ్ మెంబర్స్ తోటి ఇంటరాక్ట్ అవుతారు బాబు.
యా యా ఇక్కడ మేము ప్రతి ఒక్కదాన్ని సినిమానే పిలుస్తాం, ఎందుకంటే చిన్నదా పెద్దదా అనేది కాదు, తీసామా లేదా అని ముఖ్యం కాబట్టి మేము ప్రతి వారం ఇక్కడ సినిమానే అంటాం, షార్ట్ ఫిలిం అని అనము. ఇక్కడ ఒక ఆ, విధానం ఏంటంటే మీరు ఆస్కార్ అట్లా వాళ్ళు చూస్తారు కదా, షార్ట్ ఫిల్మ్స్ స్క్రీన్ చేసిన తర్వాత కానీ సారీ ఫిల్మ్ స్క్రీన్ చేసిన తర్వాత డైరెక్టర్ క్యూతోని ఆడియన్స్ మాట్లాడతారు, మీరు ఆ సినిమా ఎందుకు తీసిరు, అది ఎందుకు తీసిరు, అలా ఎందుకు తీశారు.